నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను బ్రహ్మిణి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishant Sharma Avadhani Mahabhagal Aghora Tantri గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే ఈ నెల 29 షష్ఠగ్రహ కూటమి ఉండబోతుంది. పైగా ఆ రోజు అమావాస్య కూడా ఉండబోతుంది. మరి అంటే బ్రహ్మగారి కాలజ్ఞానం నిజమబోతుందా, ఏం జరగబోతుందంటారు?
బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేది పక్క పెడితే అమ్మ, షష్ఠగ్రహ కూటమి ఈసారి మనకు మీనరాశిలో వస్తుంది. షష్ఠగ్రహ కూటమి అనంటే ఆరు గ్రహాలు ఏక సంచరణ చేయడము,
అలాగే.
ఆరు గ్రహాలు ఏకపక్షంలోనే రావడం, పైగా అదే రోజు అమావాస్య.
అవును.
దానివల్ల ఏంటంటే ఇరపూర్వంలో ఎలా అయితే మనము కరోనా అనే దానికి ఎలా అయితే భయపడ్డామో ఇప్పుడు కూడా అలా భయపడక తప్పదు. ఇంకో మహమ్మారి రాబోతుంది కూడా, అది సత్యం.
అలాగే. అలాగే
ఇంకో వైరస్ ఏదో ఒకటి ఖచ్చితంగా వస్తుంది, రాదు అని చెప్పను నేను.
రాబోతుంది.
అయితే ఇందులో ఇంకోటి ఏంటి అంటే మీనరాశిలో కూడా రావడం వల్ల చాలామందికి దరిద్రం అనేటువంటిది వెంబడిస్తుంది.
అలాగే. అంటే ఏ ఏ రాశుల్లోకి వారికి ఉండవచ్చు గురుగారు?
ముఖ్యమైనది అయితే మీనరాశి అమ్మ. ఇందులో ఎక్కువ రాశి వాళ్ళకి ఎందుకనంటే ఒక మాట అడుగుతా, మనకు కరోనా వచ్చింది పంచగ్రహ కూటమిలో, పంచగ్రహ కూటమిలో వచ్చింది. మరి అప్పుడు ఏ రాశుల వారు ఇబ్బంది పడ్డారు?
అలాగే. అందరం ఇబ్బంది
ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళే ఇబ్బంది పడ్డారని ఉందా?
లేదు, ఇబ్బంది పడే.
ప్రపంచం మొత్తం గజగజగజ వణికింది.
అవును,
మరి యొక్క మీనరాశి వాళ్ళకని చెప్పలేము. ప్రపంచంలో ఉండే వాళ్ళకు ఎవరికైనా సరే ఏ నక్షత్రం కంటే ఆ నక్షత్రం అని కాదు. కాకపోతే వచ్చే సంవత్సరంలో కొన్ని రాశుల వారు ఇబ్బంది పడతారు, కానీ ఈ యొక్క మహమ్మారి వల్ల ఎంతమంది ఇబ్బంది పడతారనేది చెప్పలేము.
అందరి మీద ప్రభావం చూపిస్తుంది.
ఖచ్చితంగా చూపిస్తుంది. ఎందుకనంటే ఈ షష్ఠగ్రహ కూటమి అనేటువంటి మొదటి వారం రోజుల వరకు ఏదన్నా ఇబ్బంది ప్రారంభమయ్యే అవకాశం ఉంది. తర్వాత నుంచి 8 నెలల వరకు చూపిస్తుంది.
8 నెలల వరకు. అలాగే
8 నెలల్లో ఏ క్షణంలోనైనా ఒక్కటేంటి అంటే జననం కంటే మరణాలు ఎక్కువ జరుగుతాయి.
చాలా తీవ్రంగా. అలాగే
జననం కంటే మరణాలు ఎక్కువగా సంభవిస్తాయి ఈ సంవత్సరం.
మరణాలు ఎక్కువ.
దానివల్ల ఆచితూచి వ్యవహరించాలి. ఇదివరకు అన్నట్టుగా ఈ మాస్కులు పెట్టుకునే బయటికి వెళ్ళాలి. దానివల్లనే శరీరతత్వ ఆరోగ్యతత్వాలు ఏకమవుతాయి.
అలాగే
విన్నారా? లేకపోతే మనలో ఉండే ఏంటిది అది మన ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది.
ఇమ్యూనిటీ పవరు. అలాగే.
విన్నారా? ఇదే జరుగుతుంది అది జరుగుతుంది అనేది ఈ కాలజ్ఞానం విషయం పక్కకు పెట్టేసేయండి కాసేపు. ఎందుకంటే దాంట్లో కొన్ని జరిగాయి, కొన్ని జరగలేదు.
అన్నిట్లలో ఒకటే ఉంటుందని. కాకపోతే ఏంటి అంటే ధర్మ సూచన మాత్రము మీనరాశిలో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ భారతదేశమే కాదు ప్రపంచం కూడా ఏదో సమస్యను ఎదుర్కోబోతుంది.
సూచన అయితే వచ్చింది.
సూచన అయితే ఉన్నది. దాన్ని మనము ఎలా అనే ధైర్యం, మన ధైర్యంతో దాన్ని మనం కాపాడుకోవాలి. అలా కాపాడుకున్న తర్వాతనే అప్పుడు మనం కరోనాలో ఏ విధంగానైతే కాపాడుకున్నామో అలానే మనది మనం కాపాడుకోవాలి. రాశుల మీద నక్షత్రాల మీద కాసేపు పక్కకు పెట్టి ఈసారి మన ధైర్యంతో మనం బతకాలి.
అలాగే గురుగారు.
అన్నారా? ఇది పాటించండి, సరిపోతుంది.
గురుగారు, జరిగేదాన్ని ఎలాగో ఎవరు ఆపలేరు, అలాగే జాగ్రత్తగా ఉండాలని మీరు ముందే చెప్పేశారు. కాకపోతే అంటే దైవపరంగా ఏ దేవుని పూజిస్తే మంచిది, ఎటువంటి రెమెడీస్ కానీ పాటించాలి అంటే?
దైవపరంగా ఆరోగ్యాన్ని సంరక్షించేవాడు సూర్యుడమ్మ మొదలు. దాంట్లో ఏంటంటే అరుణహవనము, అరుణ పారాయణము, అరుణ పారాయణము, అరుణ హవనము అనేటువంటిది ముఖ్యమైనది. ఇవి ఆచరించిన వారికి ఆరోగ్యంలో ఎటువంటి పవర్ అనేటువంటిది లేదు. మీరు ఇది కూడా వినే ఉంటారు. ఎప్పుడో ఆ కరోనా వచ్చిన పీరియడ్లో హవనాలు చేసినప్పుడు ఆ ధూమం అంటే ఆ పొగ ఎంత దూరం అయితే వ్యాపించిందో అంత దూరం వరకు ఎవరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉన్నారు.
లేదు.
అది మీరు ఎంతోమంది కూడా వినే ఉంటారు, విన్నారా?
అవును అవును గురుగారు.
ఒక్క హవనము చేసినందుకే మనిషి దగ్గర ఉండేటువంటి దరిద్రాన్ని తీసేస్తుంది. ఎందుకనంటే దాంట్లో మనం వాడే ద్రవ్యాలు ఇప్ప పువ్వు, హవనం పొడి, పచ్చకర్పూరము, మోదిగ సమితలు, ఆజ్యము, పేళాలు, ఇటు ద్రవ్యాలతో మనం వేసినప్పుడు చుట్టుపక్కల ఒక 10 కిలోమీటర్ల వరకు కూడా దాని శక్తి ప్రభావం అనేది ఉంటుంది.
అలాగే
ఒకటి. రెండవది, పరమేశ్వరుడికి మృత్యుజయ అభిషేకము, మృత్యుంజయ హవనము. ఎవ్వరమైనా సరే మనకు కావాల్సింది మృత్యువు నుంచి జయించాలి.
బయటపడడానికి జయించాలి.
ఆ మృత్యుంజయ మంత్రాన్ని ఆచరించిన, దాని యొక్క సంబంధించినటువంటి అభిషేకాలు ఆచరించిన, దానికి సంబంధించినటువంటి హోమం ఆచరించినా కూడా వారికి విధేయత ఫలితాలు చూపిస్తారు. రెండోది సుదర్శనాయాగము. సుదర్శనాయాగం దేనికోసం? సంహరణ.
అలాగే
వచ్చే వైరస్ల దగ్గర నుంచి శత్రువులతో సహా, అంటే మన భారతదేశానికి పట్టే శత్రువులను ఎవరున్నా కూడా భారతదేశం వాళ్ళందరూ కలిసి ఏకపక్షంలో కూర్చొని సుదర్శనాయాగం చేస్తే మనకు వచ్చే వైరస్ అనే కాకుండా శత్రువులను కూడా అడ్డుకునేంత గొప్ప శక్తి ఉంటుంది.
ఉంటుంది.
అదొకటి. తర్వాత ఈ సుదర్శనాయాగంలో సుదర్శనాయాగం ప్లస్ మహాసౌర అరుణయాగాన్ని తీసుకోవాలి. సుదర్శన యాగంలో మహాసౌర అరుణయాగాన్ని కూడా తీసుకునేది మొదలు చెప్పాం కదా అరుణహవనము అని. ఆ అరుణంలో మహాసౌరమును, అరుణం అంటే సూర్య భగవాని యొక్క మహామంత్రములు, ఆ మంత్రాలను కూడా తీసుకొని వాటితో పాటు హవనం చేసినటువంటి ఎడల ఆరోగ్య సమస్యలు శత్రుబాధలతో సహా నివారణ అవుతాయి. ఇట్టి యొక్క కార్యక్రమాలలో చేసుకోవాల్సింది మొదలు వీళ్ళు ముగ్గురు. తర్వాత అమ్మవారి సత్స్వరూపాలు చండీదేవికి మనం ప్రతినిత్యంగా హవనం ఆచరించిన, పైగా అదే రోజు అమావాస్య అవుతుంది.
అవును.
అమావాస్య రోజు అపూర్వ శక్తిగా ఉండేది ఇద్దరే, శివుడు, అమ్మవారే. మిగిలిన ఏ దేవుడికి అంత శక్తి లేదు. అదే రోజు కనుక వీళ్ళు అమావాస్య రోజు కాబట్టి రాత్రిపూట ఎప్పుడైనా సంవత్సరానికి ఒక్కసారి చేస్తారమ్మా. ఏది శ్రీశైలంలో కానివ్వండి, త్రయంబకంలో కానివ్వండి, అఘోర రుద్ర పాశుపత మహాయాగమని సంవత్సరానికి ఒక్కసారే చేస్తారు. అది అదే రోజు అమావాస్య షష్ఠగ్రహ కూటమి నుంచి అందరినీ బయట పడేయడానికి కూడా అదే రోజు అర్ధరాత్రి పూటనే చేయాలి. మళ్ళీ ఇది పగలు చేసేది కూడా కాదు. అర్ధరాత్రి 12 గంటల తర్వాత అఘోర రుద్ర పాశుపత మహాయాగాన్ని ఎవరైతే ఆచరిస్తారో, అఘోర పాశుపత మహాయాగంలో ఎవరైతే పాల్గొంటారో, శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. ఆ చీమ మనల్ని కుట్టకుండా ఉండాలంటే అఘోర రుద్ర పాశుపత యాగం చేస్తే ఆ చీమ మనల్ని కుట్టకుండా వెళ్ళిపోతుంది. అంటే దానివల్ల మనకేమున్నట్టు శివాజ్ఞ ఉన్నట్టే కదా మనల్ని సంరక్షించడానికి. ఇట్టి ఈ కార్యక్రమాలన్నీ యథావిధిగా ఆచరించుకోండి. ఈ అమావాస్య రోజు అఘోర రుద్ర పాశుపత మహాయాగాన్ని ఉదయం పూట స్వామివారికి భస్మముతో మృత్యుంజయ అభిషేకము చేయించి, సాయంత్రం పూట అఘోర రుద్ర పాశుపత మహాయాగాన్ని ఆచరించినటువంటి ఎడల మీ దగ్గరికి ఎటువంటి మరణ దోషాలు అనేటువంటివి రావు. ఈ షష్టగ్రహ కూటమి నుంచి ఎంతోమందిని బయట పడేసిన వారు కూడా అవుతారు. స్వస్తి.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.